జనతా గ్యారేజ్ చిత్రం తర్వాత తమ అభిమాన హీరోను ఎప్పుడెప్పుడు కెమెరా ముందు చూస్తామా అని ఎదురు చూస్తున్న జూనియర్ అభిమానులకు ఓ శుభవార్త. కొత్త చిత్రంలో తారక్ మూడు షేడ్స్ ఉన్న పాత్రల్లో నటించబోతున్నాడన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే షూటింగ్ ను ప్రారంభించి మిగతా నటీనటులతో కొన్ని సన్నివేశాలకు సంబంధించిన సీన్స్ ను చిత్రీకరిస్తున్నాడు దర్శకుడు Bobby. ఈ మధ్యనే జూనియర్ దుబాయ్ వెళ్లి వచ్చాడు ఓ స్పెషల్ లుక్ కోసం. ఈ చిత్రానికి ఆయువు పట్టైన ఓ క్యారెక్టర్ కోసం జూనియర్ బాగా కష్టపడుతున్నాడని తెలుస్తోంది. మరో పాత్ర కోసం జూనియర్ కండలను పెంచుతున్నాడని కూడా తెలుస్తోంది. ఇక అసలైనది మూడో పాత్ర. దీనికోసం శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు జూనియర్ పై ఓ ఫోటోషూట్ ను కూడా నిర్వహించారట. ఈ మూడు గెటప్లకు సంబంధించిన ఫోటోలను సినిమా షూటింగ్ పూర్తయ్యే వరకు బయటకు రానియకూడదన్నది నిర్మాతల ప్రయత్నంగా తెలుస్తోంది. ఈ సినిమాలో జూనియర్ సరసన ఇద్దరు ప్రముఖ హీరోయిన్లు నటించనున్నారని సమాచారం. ఈ మూడు గెటప్స్ల సీక్రెట్ ఏంటో తెలియాలంటే మాత్రం దసరా వరకు ఎదురు చూడాలి మరి.